రేపు ఒక రెండు సినిమాలు మంచి సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఒకటి Kanguva, వన్ ఆఫ్ the ఫేవరెట్గా వచ్చింది. అలానే మట్కా. మట్కా అంటే కుండ అనుకున్నారు, కాదు, నాకు కూడా తెలియదు. నేను ఫస్ట్ ఆ సినిమా చూసి ఇందులో మట్కా పెట్టారు అనుకున్నా. తర్వాత వాళ్ళు ఇంటర్వ్యూలో ఇచ్చిన తర్వాత ఒక గేమ్ అని అర్థమైంది నాకైతే. వరుణ్ తేజ్ గారు చాలా, ఎందుకంటే చాలా సినిమా వరుస ఫ్లాపుల తర్వాత అయితే ఒక మంచి సినిమాతో అయితే వస్తున్నాడు మట్కా. నాకు ట్రైలర్ చూడగానే ఇంప్రెస్ అయ్యాను. అలానే Kanguva ఫస్ట్ ట్రైలర్ చూసినప్పుడు సో సో అనిపించింది. సెకండ్ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు నాకు సూపర్ అనిపించింది. ఖచ్చితంగా ఫస్ట్ ఈ మూవీ చూద్దాం అనిపించింది నాకైతే. చూద్దాం ప్రీమియర్స్ మరి వేస్తారో లేదో తెలియదు నాకైతే. మరి ఈ రోజు నైటే ప్రీమియర్స్ రావాలి. ఏమన్నా 10కి కానీ 7కి కానీ షోస్ ఏమైనా వేస్తే వెళ్ళి చూసి మీకైతే రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేనైతే. ప్రస్తుతానికైతే నా ఫస్ట్ ప్రయారిటీ Kanguva. రేపు మార్నింగ్ 7కి 8కి షోలు ఉన్నాయి. మ్యాక్సిమం అవే చూస్తాను నేనైతే. చూసి మీకైతే రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా పోతే ఇంకా ఎర్లీ మార్నింగ్ షోలు పడవచ్చు నాకు తెలిసి. 6 కూడా కొన్ని పడుతుంటాయి, 6కి 5:30కి కూడా పడుతుంటాయి. ఏది ఎర్లీగా పడితే ఆ షో అయితే చూడడానికి అయితే నేను ట్రై చేస్తాను. ట్రై చేసి మీకు రివ్యూ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేను ఫస్ట్ Kanguva చూద్దాం అనుకున్నా. ఒకవేళ ఏదైతే ఈరోజు ఈవినింగ్ ఏదైతే పడతాయో ప్రీమియర్స్ పడతాయో ఆ సినిమా అయితే నేను చూడడానికి అయితే ట్రై చేస్తాను. మరి Matka కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఆ ట్రైలర్ చూసినప్పుడు నాకైతే ఒక మట్కా గేమ్ గురించి ఎలా స్థాపించాడు, దాన్ని ఎలా దేశవ్యాప్తంగా పెట్టడం చూసాం. అలానే అతను ఎలా లైఫ్ అంటే ఒక ఏజ్, ఒక చిన్నప్పటి నుంచి తను ఏజ్డ్ క్యారెక్టర్ వరకు మొత్తం తన బయోగ్రఫీ లాగా అయితే సినిమా అయితే రాబోతుంది మట్కా సినిమా అయితే చూద్దాం. అలానే Kanguva వచ్చేసి ఒక ఓల్డ్ చాలా పురాతనమైన పీరియాడిక్, అంటే అప్పుడెప్పుడో ఆది మానవులకు అలాంటి టైం ఉందనుకుంటా ఆల్మోస్ట్ అలాంటి బ్యాక్గ్రౌండ్తో అయితే సినిమా వస్తుంది. మరి చూద్దాం అది మరి ఎలా ఉండబోతుందో. ఓవరాల్గా అయితే ఈ రెండు సినిమాలు మీ ఫేవరెట్ సినిమా అయితే చెప్పండి. మరి ఈరోజు అయితే రెండు సినిమాలకి ఈక్వల్గానే థియేటర్లు వస్తాయి, ఎందుకంటే వేరే పెద్ద సినిమాలు కూడా ఇంకేం లేవు, ఈ రెండు సినిమాలే ఉన్నాయి. కాకపోతే ఇది పాన్ ఇండియా లెవెల్లో వస్తుంది. చూద్దాం మరి ఇది సినిమా ఎంతవరకు బాగుంటుందో. అలానే సూర్య కూడా చాలా రోజుల తర్వాత అయితే థియేటర్లోకి వస్తున్నాడు. సూర్య కూడా ఇప్పుడు అంతకుముందు అన్ని సినిమాలు కూడా మనకి జై భీమ్ కావచ్చు, లేకుంటే అది ఆకాశం నీ హద్దురా అనే సినిమా కావచ్చు, అది ఎక్స్ట్రాడినరీ నేషనల్ అవార్డు కూడా రావడం చూసాం ఆ సినిమాకైతే. ఆ సినిమా కావచ్చు, ఆ సినిమాలన్నీ మనకి ఓటీటీలో రిలీజ్ కావడం చూసాం. ఇప్పుడైతే డైరెక్ట్గా సినిమా థియేటర్లో వస్తున్నాడు చాలా రోజుల తర్వాత అయితే సూర్య అయితే. తమిళనాడు మొత్తం ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఒక పక్క అమరన్ తోటి ఒక మంచి బ్లాక్ బస్టర్ కొట్టాడు శివకార్తికేయను. ఎందుకంటే దాదాపు 250 కోట్ల దాకా అయితే వసూలు చేసిందని చెప్తున్నారు గ్రాస్ అయితే ప్రస్తుతానికి 12 డేస్కి ఏమో. చూద్దాం మరి ప్రస్తుతానికైతే మరి Kanguva తోటి సూర్య తన కెరీర్లో బెస్ట్ నెంబర్స్ని అయితే పెడతాడేమో చూద్దాం. చూద్దాం మరి మీ ఫేవరెట్ సినిమా ఏంటో చెప్పండి. మరి మీరు Matka చూస్తారా లేకుంటే Kanguva చూస్తారా? మీకు ఏ ట్రైలర్ ఇంప్రెస్ కనిపించింది? ఎందుకంటే రెండు డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్, అది కూడా 90s 70s ఆ మధ్యలో జరిగే సినిమాలాగానే కనిపిస్తుంది. మరి ఈ సినిమా చూస్తే ఇంకా పురాతనమైన సినిమా. మరి చూద్దాం, రెండు సినిమాలు డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ ఉన్నాయి. రెండు ట్రైలర్ కూడా నాకు చాలా ఇంప్రెస్గా అనిపించింది. రెండు చూడాలనిపిస్తుంది. చూద్దాం మరి ఏది ప్రీమియర్స్ పడితే అది చూస్తా. మరి మీరే సినిమా వాచ్ చేయాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి.